పొట్టు పొట్టు ఉంటారు, మొహం డిఫరెంట్గా ఉంటుంది, తెల్లగానే ఉంటారు, మనలాగా నల్లగా ఉంటారు. ఏమి చెప్పినా వాళ్ళు నరులే. ఎందుకు? దగ్గర దగ్గర రూపం అనమాట, పోలిక, మన పోలికలోనే ఉంటారు. నరులకుని కోతికిని తేడా ఉండిద్దా పోలికలో?
తేడా ఉంది.
నరులకుని కోతికిని తేడా ఉండిద్దా?
తేడా ఉంది.
ఉండిద్ది, చాలా తేడా ఉండిద్ది. ప్రతి వానికి తమ తమ జాతికి తమ తమ పోలికలు ఉంటాయి. కొంచెం భిన్నమైన పోలికలు ఉంటాయి, స్వరూపము ఉంటుంది,
స్వభావం,
స్వభావం ఉంటుంది, లక్షణాలు ఉంటవి, మహిమ ఉంటుంది, తత్వము ఉంటుంది, ఇవన్నీ ఉంటవి, ఇవన్నీ ఉంటవి.
లక్షణాలు.
ఇవన్నీ ఉన్న వాటినే ఉండితేనే దానిని మనము ఒక వర్గం అంటాం. ఇవన్నింటినీ కలిపితేనే మనము ఒక వర్గములో ఉన్న వారికి ఇవన్నీ ఉంటాయి. అది వారికి ప్రత్యేకం. అది కూడా చెప్పాను మీకు జ్ఞాపకం ఉంటే. సింహము పులి రెండు ఒకే జాతికి చెందింది.
అవును.
అయితే ఏమని చెప్పాను? సింహంకున్న లక్షణాలు వేరుకుంటాయి, పులికున్న లక్షణాలు వేరుకుంటాయి.
లక్షణాలు వేరు.
రెండు మాంసం తినేవే, రెండు చీల్చి చెండాడేవే, రెండు పాదాల మీద నడిచేవే. ఎన్ని సమానత్వాలు ఉన్నా వాటికనేది ప్రత్యేకమైన సొంత లక్షణాలు ఉంటవి. ఆ సొంత లక్షణాలే వాటిని వేరు చేస్తవి. ఆ సొంత లక్షణాలే వాటిని మిగతా వాటి నుంచి వేరు చేస్తవి.
వేరు చేస్తారు.
ఇది చెప్పానా?
చెప్పేసి.
మనుషులు కూడా అంతేనా? మనుషులు కూడా అంతే. దీంట్లో చిన్న చిన్న తేడాలు ఉంటాయి, మనం జాగ్రత్తగా గమనించాలి ఈ మాటలు పట్టుకున్నప్పుడు. మనుషులలో స్త్రీలకు ఒక లక్షణం ఉంటుంది, పురుషులకు ఒక లక్షణం ఉంటుంది. స్త్రీలకు ఒక స్వభావం ఉంటుంది, పురుషులకు ఒక స్వభావం ఉంటుంది. స్త్రీలకున్న స్వభావం వేరు, పురుషులకున్న స్వభావం వేరు. ఉదాహరణకు మనుషులకు పురుషులకు పింక్ కలర్ నచ్చదట, ఆడవాళ్ళకి పింక్ కలరే నచ్చిద్దట. బట్టలు తీసుకుంటానికి వెళ్తే ఆడవాళ్ళు పింక్ కలర్ సెలెక్ట్ చేస్తారు, మగవాళ్ళు బ్లూ కలర్ సెలెక్ట్ చేస్తారు. మీరు ఎక్కువగా చూడండి, బ్లూ కలర్లో ఉంటాయి మగవాళ్ళు వేసుకునే దాంట్లో. అది వాళ్ళ లక్షణం, వాళ్ళ లోపల ఉన్న కోరిక తత్వం. స్త్రీలకు పురుషులకు ఆ తేడా ఉంటుంది, చిన్ననాటి నుంచే ఉంటుంది, బాల్యము నుంచే ఉంటుంది.
మీకు బాగా అర్థం కావాలంటే కిండర్ గార్డెన్ అనే స్వీట్ ఉంటుంది, ఒక చాక్లెట్ ఉంటుంది. ఎప్పుడైనా కొన్నారా మీరు? గుడ్డులాగా ఉంటుంది, కొనలేదా? కొంటే కదా తెలుద్ది. మీరు ఎప్పుడైనా కొన్నారా మీ పిల్లలకి? కిండర్ గార్డెన్ అనే గుడ్డులాగా ఒక ఎగ్ షేప్లో ఉంటుంది, కొన్నారా? రైట్. అది ఆడవాళ్ళకి ఒకలాగా ఉంటుంది, మగవాళ్ళకి ఒకలాగా ఉంటుంది. పిల్లలు, నేను చెప్పేది పిల్లలు, 2 సంవత్సరాలు 1 సంవత్సరం పిల్లల గురించి నేను మాట్లాడతాను. దాని కలర్ కూడా వేరుగుంటుంది, లోపల బొమ్మలు వేరుగుంటాయి, కలర్ వేరుగుంటుంది, బొమ్మలు వేరుగుంటుంది. ఏ అంటేనో వాళ్ళ యొక్క ఆలోచన విధానం అది అంటారు. నేను చెప్పేది మానవుల్లో, స్త్రీ పురుషుల్లోనే. అలాగా ప్రతి జాతికి తమ తమ లక్షణాలు కలవు. ఆ లక్షణాన్ని బట్టి దానిని మనము ఒక జాతిగా పరిగణిస్తున్నాము. అయితే మరొకసారి అది ఇంటర్నల్ డివిజన్ చేస్తున్నాం మనం. ఇంటర్నల్ డివిజన్ అంటే మానవ జాతిలో నుంచి మళ్ళీ తిరిగి లోపలికి వెళ్తున్నాం అన్నమాట. మానవ జాతికి ఒక లక్షణం ఉంటుంది, మానవ జాతి కాకుండా మానవ జాతిలో నుంచి మన లోపలికి వెళ్ళామనుకోండి స్త్రీ పురుష లక్షణాలు, మళ్ళీ తిరిగి స్త్రీ పురుష లక్షణాలు స్త్రీ పురుషుని పట్టుకున్నాం అనుకోండి, ఈ ప్రాంతంలో ఉన్నవాడికి ఒక నచ్చుతుంది, ఇంకో ప్రాంతంలో ఉన్నవాడికి ఒక నచ్చుతుంది. ప్రాంతాన్ని బట్టి మళ్ళీ తిరిగి మారిపోతుంది, రూపం మారిపోతుంది, స్థితి మారిపోతుంది, కోరికలు మారిపోతాయి. మేజర్ ఉంటుంది, మైనర్ ఉంటుంది. మేజర్ అంటే ఎప్పుడు అర్థమవుతుందా? మానవ జాతి ఒక మేజర్ అనమాట. దాని లోపల వర్గాలు మనం ఎలాగైతే చూస్తున్నామో దేవతల గురించి కూడా మనం అలాగే చూస్తున్నాం అన్నమాట. దేవతల్లో మేజర్ వర్గం ఏంటి? దేవతల మేజర్ వర్గము దైవత్వం కలిగిన వర్గము, దైవత్వం లేని వర్గము. దైవత్వంలో మేజర్ వర్గం ఏందన్నమాట? దైవత్వం కలిగిన వర్గము, దైవత్వము లేని వర్గం. ముందు దైవత్వము వర్గము, దాని తర్వాత దైవత్వం లేని వర్గము, దైవత్వం లేని వర్గం. ఈ దైవత్వం లేని వర్గంలో మళ్ళీ తిరిగి మళ్ళీ భాగాలు చేసుకోవచ్చు అన్నమాట. దైవత్వం లేని వర్గములో సృజింపబడిన వారు, కలుగ సృజింపబడిన వారు, లేకపోతే ఆపాదించబడిన వారు, ఇలాగ అనేకమైన వర్గాలు మనం లోపల చూడొచ్చు. అవి వర్గాలు, దైవత్వములోనున్న వర్గాలు, దైవత్వమును చర్చించుచున్న వర్గాలు. అయితే మేజర్గా దేవుడు అన్న వెంటనే ఏం కావాలన్నమాట, వారికి ఏమేమి ఉంటాయి? అందం డిఫరెంట్గా, స్వరూపం డిఫరెంట్గా ఉంటుంది, స్వభావం ఉంటుంది, కోరిక ఉంటుంది, దేవునికి ఏమేమి ఉంటుందని చూసాము? స్వరూపం ఉంటుందా? స్వరూపం ఉంటుంది. నెక్స్ట్
పోలిక.
పోలిక ఉంటుంది, మహిమ ఉంటుంది, లక్షణాలు ఉంటవి, మహిమ ఉంటుంది, లక్షణాలు ఉంటుంది. స్వభావం రాసుకున్నారా?
అవును సార్.
స్వభావం ఉంటుంది, తత్వం ఉంటుంది, ఇత్యాది. మళ్ళీ తిరిగి ఏదైనా ఉంటే కలుపుకుందాం దాంట్లో, ఇత్యాది. రైట్. తత్వము, దైవతత్వం కలిగిన వారు నిరాకార రూపము, ఆత్మ నిరాకార రూపం అనే దానికంటేను ఆత్మరూపము. నిరాకార రూపం అనే పదం వాడేదానికంటేను ఆత్మరూపము. అయితే లోకంలో దాన్ని ఏమంటారు అన్నమాట? నిరాకార రూపం అంటారు లోకంలో. మనం ఏమంటాము?
ఆత్మరూపం.
ఆత్మరూపము అంటాం. నిరాకార రూపం అంటే దానికి ఆకారం అనేది ఉండదని అర్థం. అయితే ఆత్మరూపం అంటే దానికి ఒక ఆకారం ఉంది అని అర్థం. ఆకారం లేనివాడే కాదు. నిరాకారం అంటే ఆకారమే లేనివాడు అని అర్థం.
ఆకారం లేదు.
ఆ నిరాకార రూపము అని చెప్పేవారు ఉన్నారు. నిరాకార రూపము అదృశ్య రూపం అన్నమాట. అదృశ్య రూపంలో ఒకటి నిరాకార రూపము, రెండోది సాకార రూపము, రెండోది
నిరాకార రూపం,
నిరాకార రూపం, ఇంకోటి అదృశ్య రూపం.
అదృశ్య రూపం.
అదృశ్య రూపం.
దైవ గ్రంథము అదృశ్య రూపంలో తెలియచేస్తుంది. లోకస్తులు నిరాకార రూపమును నమ్ముచుంటారు. గ్రంథ ప్రకారము అదృశ్య రూపము అని చెప్తున్నాను, లోక ప్రకారం అని చెప్తున్నాను. నీకు లోక ప్రకారం అనే పదం అర్థం కాకపోతే నేనేం చేసేది? దానికి కూడా నేను ఎల్కేజీ స్టూడెంట్ లాగా నేను పాఠాలు చెప్పాలంటే నేను ఎక్కడి నుంచి చెప్పుకుంటూ వచ్చాను నీకు? లోక ప్రకారం అని చెప్తే నేను గ్రంథ ప్రకారం కాదని చెప్పాను నీకు. అయిన తర్వాత కూడా అడిగితే ఏమో సారు, నిరాకార రూపం అంటే వాళ్ళ ఉద్దేశము దేవుడు చిట్టయినా అవ్వచ్చు, పుట్టైనా అవ్వచ్చు, అదనమాట. ఏ కారణమైనా కావచ్చు. అయితే దైవ గ్రంథము ఏదో ఒక ఆకారం ఉందని చెప్పదు. దైవ గ్రంథము దేవునికి సాకార రూపం ఉన్నట్టు చెప్తుంది. దైవ గ్రంథము సాకార రూపం ఉన్నట్టు చెప్తుంది. కళ్ళున్నవాడు కానకుండునా ఉందా గ్రంథంలో?
అవును సార్.
చెవులున్నవాడు వినకుండునా?
హస్తము కురచ కాలేదు. ఉన్నాయా పదాలు? రైట్. ఈ పదాలన్నీ ఒక ఆకారాన్ని సూచిస్తుంది. మనము అదృశ్యమైన వానికి ఆకారమును తెలియచేస్తాం. అదృశ్యమైన వానికి ఆ వచనాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వెతుక్కోండి. ఎక్కడ ఉంది? యెషయా గ్రంథం 59లో ఏవో చెవుల గురించి ఉన్నాయి, చేతుల గురించి ఉన్నాయి. రైట్. అదృశ్యమైన దేవుని ఎలాంటి రూపం ఉన్నదో మనము చెప్పలేకపోయినాను. అదృశ్యమైన దేవుడికి ఎలాంటి రూపం ఉన్నదో మనము చెప్పలేకపోయినాను. అతని శక్తి సామర్థ్యాలలో వినుటయు, దాని తర్వాత చూచుటయు, నడుచుటయు, దేవుడితో పాటు కలిసి నడుచుట ఉందా పదం? నోవాహు దేవునితో నడిచెను. నడుచుటయు, సహాయం చేయుటయు, కూర్చుండుటయు ఇత్యాది పదాలు భౌతికంగా లేకపోయినను, ఇత్యాది పదాలు వర్ణిస్తకు భౌతికంగా లేకపోయినను, ఇత్యాది పదాలు వర్ణిస్తకు భౌతికంగా లేకపోయినను, వాటి అనుభూతి నిజ దైవము కలిగి ఉన్నట్లు, వాటి అనుభూతి నిజ దైవము కలిగి ఉన్నట్లు మనకి గ్రంథం తెలియచేస్తుంది. దేవుడు అదృశ్యుడా? అదృశ్యుడే. దేవుడు ఆత్మ? దేవుడు ఆత్మే. ఆత్మకు ఏమేమి ఉండవు? శరీరము ఉండదు. శరీరము లేకపోయినను, అది కూడా రాసుకోండి. దేవుడు ఆత్మ. ఎక్కడుంది? యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనము. దేవుడు ఆత్మ. నెంబర్ 2, ఆత్మకు రక్త మాంసములు ఉండవు. ఎక్కడుంది అది? లూకా సువార్తలో ఉంటుంది కదా, 24వ అధ్యాయంలో. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటాడు కదా, ఏమని అంటాడు? భూతములకు రక్త మాంసములు ఉండవు, ఆత్మలకు రక్త మాంసములు ఉండవు. దేవునికి రక్త మాంసములు లేకపోయినను, దేవుడు ఆత్మ, దేవునికి రక్త మాంసములు లేకపోయినను ఒక మానవుడు, ఒక మానవుడు కాదు, జీవుడు. మానవుడు అంటే మళ్ళీ తిరిగి మన గురించి మాట్లాడతాం. ఒక జీవుడు, జీవుడు అంటే ప్రాణం కలిగిన వాడు అని అర్థం. అర్థమైందా? మానవుడు అంటే మళ్ళీ తిరిగి మన వైపు వచ్చి ఆగిపోతుంది. అందుకే ఆ పదం వాడాను. ఏ పదం వాడాను? జీవుడు. జీవుడు అంటే మానవుడు కాకపోవచ్చు, జీవం కలిగిన వాడు అని అర్థం. ఒక జీవుడు దేహము లేకపోయినను వీటన్నిటినీ అనుభవింపగలిగిన రూపం కలిగిన వాడు.
మరొకసారి జాగ్రత్తగా గమనించండి. రూపం ఉందా? రూపం లేదన్నాను. అయితే వీటన్నిటినీ అనిపించగలిగిన రూపం కలిగిన వాడు అన్నాను. ఎందుకన్నాను? అది అబ్స్ట్రాక్ట్ అనమాట. ఆత్మను ఆయనకున్న ఆత్మీయ స్థితి ఎవడుకునో అర్థం కాదు.
వండుకొని భోజనం.
ఏం లేవు ఆయనకి? భౌతిక సంబంధమైన కళ్ళు, చెవులు, చేతులు, కాళ్ళు లేకపోయినాను వీటన్నిటినీ నిర్వర్తించగలిగిన ఆత్మ సంబంధమైన ఏదో ఒక స్వరూపం ఉంది.
కళ్ళు చెవులు.
ఎవరికి మనం మాట్లాడుతుంది?
దేవుడు.
నిరాకారమైన వాని గురించి మాట్లాడతలా, అదృశ్యుడైన వాని గురించి మాట్లాడుతుంది.
అదృశ్యుడు.
రెండింటికి తేడా అర్థమైందా? నేను చెప్పిన దాంట్లో నిరాకారమైన దానికి అదృశ్యుడైన దానికి తేడా అర్థమైందా?
అదృశ్యుడు.
మీరు ఎప్పుడైనా అమీబా గురించి చదివారా? వచ్చిన సమస్య ఏంటంటే మీరు ఏం చదివిరారు. చదివితే నాకు ఈజీగా ఉంటుంది. అమీబా అనేది
ఆకారం లేకుండా ఉంటుంది.
ఆకారం లేకుండా ఒక జీవి. ఎట్లన్నా ఉంటుంది, ఎట్లా ఉంటుంది, ఎట్టయినా ఉంటుంది, ఎలాగైనా మార్చుకుంటుంది.
ఎలాగైనా మార్చుకుంది.
దీనికి ఏమీ లేదన్నమాట. దేవుడు అలాంటి వాడు కాదు. ఇది నిరాకారం. హిందూ సంప్రదాయంలో ఇది ఉంది. ఏముంది?
అమీబా లక్షణం.
అమీబా లక్షణం ఉంది. అంటే ఒకడు ఉన్నాడు, అతడు ఏ రూపమైనా ఉంటుంది, ఈ రూపమని అతనికి చెప్పలేము.
ఉండొచ్చు.
ఏ రూపమని చెప్పలేము. అతనికి చేతులు ఉంటే, కాళ్ళు ఉంటే, పొట్ట ఉంటే, చెవు ఉంటే, చేతులు ఉంటే, ఏం చెప్పలేము. అది పొట్టే కావచ్చు, చెట్టే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అది నిరాకారము. అర్థమైందా? తేడా అర్థమైందా? అది నిరాకారము. అది దైవ గ్రంథం యొక్క సిద్ధాంతము కాదు. దేవుడు నిరాకారుడు కాదు, దేవుడు సాకారుడే, అయితే అదృశ్య సాకారుడు. నేను చెప్పిన మాట మీకు అర్థమవుతుందా? దేవుడు నిరాకారుడు కాదు, అదృశ్య సాకారుడు. ఇవి లక్షణాలు కాదు సుమా, ఈ క్రియారూపాలు. లక్షణాలు వేరుకుంటే మళ్ళా తిరిగి నేను లక్షణాల గురించి మాట్లాడతలా.
క్రియారూపం.
క్రియారూపాలు అనగా చేయగలిగిన శక్తి రూపాలు అన్నాను. చూడటము దేనికి సంబంధించింది?
కళ్ళు.
నేత్రమునకు సంబంధించింది. చూచే శక్తి నేత్రమునకు సంబంధించింది. దేవుడు చూడగలడా? దేవుడు చూడగలడు. ఈ నేత్రం యొక్క శక్తిని మనం మాట్లాడతలా. నేత్రం యొక్క శక్తి ఉంటుందా? నేత్రం యొక్క శక్తి కూడా ఉంటుంది. నేత్రానికి శక్తి ఉందా? మన నేత్రానికి ఒక శక్తి ఉండిద్ది. మనము కొంత దూరం మాత్రమే చూడగలం, కొన్ని సంగతులు మాత్రమే చూడగలం.
చూడగలరు.
కొంత దూరం మాత్రమే చూడగలం, కొన్ని సంగతులు మాత్రమే చూడగలం.
కొన్ని సమయాల్లో మాత్రమే చూడగలం. మరొకసారి జాగ్రత్తగా గమనించండి. కొంత దూరం మాత్రమే చూడగలం, కొన్నిటిని మాత్రమే చూడగలం, కొన్ని సమయాల్లో మాత్రమే చూడగలం. ఉదాహరణకి సూర్యుడు ఉన్నాడు అనుకుందాం. సూర్యుడిని ఉదయం చూడగలం, సాయంకాలం చూడగలం. మిట్ట మధ్యాహ్నం వచ్చేసాడు అనుకోండి, చూడలేం.
చూడలేదు.
కన్నే అదే కన్ను, అదే సూర్యుడు. సూర్యుడిలో ఏమైనా మార్పు ఉందా? సూర్యుడిలో మార్పులా, కన్నులో మార్పులా? అయితే దాని యొక్క ప్రకాశమానమునకు మానవుడు చూడలేడు. దాని యొక్క ప్రకాశమానం ముందు కూడా ఉంది, అయితే దాని యొక్క రూపము మనం పట్టుకోలేని పరిస్థితుల్లో చూడలేమన్నమాట. కాబట్టి మానవ నేత్రమునకు ఏమి హద్దులు ఉన్నాయన్నమాట? ఏం హద్దు ఉంది? దూరం హద్దు ఉంది, సమయం హద్దు ఉంది, వస్తువు హద్దు ఉంది, దాని తర్వాత స్థితి హద్దు ఉంది. రాత్రి వేళ మనము చూడలేము, పగలు చూడగలిగినంత రాత్రి వేళ మనము చూడలేము. అది కాలాన్ని బట్టి అన్నమాట. దూరాన్ని బట్టి కొన్ని కిలోమీటర్ల వరకు చూడగలుగుతాం. ఎప్పుడు? పగలు. శాంతం చూడగలుగుతామా? శాంతము చూడలేం. కాబట్టి దూరం బట్టి చూడలేం, సమయంను బట్టి చూడలేం, వస్తువును బట్టి చూడలేం, పరిస్థితిని బట్టి చూడలేం. ఇవి మానవ కంటికి పరిమితులు, మానవ కంటి యొక్క శక్తికి పరిమితులు. దేవుని యొక్క దృష్టికి పరిమితి లేదు. ఎక్కడికెక్కితే చూడగలడు? కీర్తన కదా 139 కీర్తన గుర్తుకు రావాలన్నమాట. నేను ఆకాశమునకు ఎక్కినను లేకపోతే పాతాళమునకు వెళ్ళినను నువ్వు అక్కడ ఉన్నావంటే అక్కడ చూడగలవు అనమాట. కాబట్టి కన్ను దృష్టి మాట్లాడుతున్నాడు. ఇవన్నీ మరొకసారి కన్ను, చెవి, కన్ను, చెవి, చేతులు, కాళ్ళు, ఇవన్నీ వస్తు రూపములో ఆకారం ఏమన్నా కరెక్ట్గా రక్తమాంసములు లేకపోయినాను వాటిని పూర్తిగా గ్రహించగలిగిన అనుభవము కలిగిన వాడు. శక్తి కలిగిన వాడు అంటలే నేను, అనుభవం కలిగిన వాడు అంటున్నా. అంటే మీకేం అర్థం కావాలన్నమాట? అదృశ్యుడే కానీ ఏముంటాయి ఆయనకి?
చెవులు, కళ్ళు, చేతులు
చెవులు, కళ్ళు, కాళ్ళు, ఇవన్నీ రక్తమాంసములతో కూడినవి కాదు.
కూడా.
అదృశ్యమైన వాడైనా అదృశ్యమైనవే, ఇవి కూడా అదృశ్యమైనవేనా? ఇవి కూడా అదృశ్యమైనవే.
అదృశ్యం.
అయితే అదృశ్యమైనవి ఉన్నవి అని మనం మాట్లాడేటప్పుడు వీటిని ఏమంటాం అన్నమాట? వర్చ్యూ. వర్చ్యూ అంటే
గ్రహింపగలిగే శక్తి.
గ్రహింపగలిగే.
గ్రహింపగలిగినవి అంట. ఇవి గ్రహింపగలిగినవి అన్న వెంటనే ఆటోమేటిక్ ఏం అర్థం కావాలన్నమాట? అదృశ్య స్వరూపము కలిగిన వాడు. గ్రంథంలో మాట ఉందా? అదృశ్య దేవుని స్వరూపి. దేవునికి స్వరూపం ఉందా? దేవునికి స్వరూపం ఉంది. దేవుడు స్వరూపి లేనివాడు కాదు, నిరాకారమైన వాడు కాడు. దేవునికి స్వరూపం ఉంది.
The great designer. The great designer.
The great designer కాదు, ముందు దేవునికి స్వరూపం ఉంది. ఆ డిజైనర్ సంగతి తర్వాత ఆలోచన చేస్తాం. రూపం ఒకటి ఉంది. ఏంటి ఆ రూపం అన్నామంటే అది మనం చెప్పలేము. అది వచ్చిన సమస్య ఎక్కడ వస్తుందంటేను, వచ్చిన సమస్య ఎక్కడ వస్తుందంటేను, కంటి కనబడితే
వర్ణించలేము.
వర్ణించు.
దానిని మనము రూపొందించొద్దు, దిద్దొచ్చు. అదే మాట్లాడతాడు. ఎందుకు? మీరు ఏ రూపమును చూడలేదు కనుక అంటాడు. నిర్గమకాండం 20వ అధ్యాయం మొదటి నుంచి చదవబోతున్నాం.
దేవుడు
అదృశ్య దేవుడు అయినా అదృశ్య దేవునికి ఒక స్వరూపం ఉందంటే అదృశ్య దేవునికి స్వరూపం ఉంది. అదృశ్య దేవునికి స్వరూపం ఉందా? దేవునికి ఒక స్వరూపము ఉంది.
ఉంది.
అయితే అది ఎలాంటిది అన్నమాట? అదృశ్యమైనది. ఒక రూపం ఉంటుంది. ఆ రూపం ఎలాంటిదని అడిగితే మాత్రం మనం చెప్పలేం. ఎందుకంటే ఎవడనూ ఎప్పుడూ చూడలేదంట. చెప్తాడు, ఆ మాట కూడా చెప్తాడు, జాగ్రత్తగా గమనించండి. చదువుదాం నిర్గమకాండం 20వ అధ్యాయము మొదటి నుంచి చదవబోతున్నాం.
దేవుడు
అదృశ్య దేవుని స్వరూపి ఎక్కడ ఉంటుంది? కొలొస్సయులు రాసిన పత్రిక ఉంటుంది కదా, రైట్.
అవును సార్,
1వ అధ్యాయం 15 వచనంలో కదా.
అవును సార్.
రాసుకోండి. ఎప్పుడైనా సరే వచనాలు మీరు రాసేసుకుంటే మళ్ళీ తిరిగి రేపు రోజు నన్ను అడగకూడదు, సార్ చెప్పలేదు అనకూడదు. రైట్, చూద్దాం ఇప్పుడు నిర్గమకాండము 20 అధ్యాయం మొదటి నుంచి చదవబోతాము.
దేవుడు
దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పాను.
ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. నీ దేవుడునైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలికి రప్పించి తిని, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి మిమ్మల్ని వెలుపలకు రప్పించి తిని మీకు ఉండకూడదు.
పైన ఆకాశం అందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి కింద నీళ్ళ అందే గాని యుండు దేని రూపంనైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు.
పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళ అందే కానీ విగ్రహమునైనను నువ్వు చేసుకొనకూడదు, వాటిని సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు.
వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడునైన యెహోవానగు నేనే
ఏలయనగా రోషము గల దేవుడను నన్ను ద్వేషించు వాడి విషయములో 3-4 తరగం వరకు రప్పించుచు
నన్ను ద్వేషించు వారి విషయములో 3-4 తరముల వరకు తండ్రుల దోషములు కుమారుల మీదికి రప్పించుచు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు.
ఓకే, ద్వితీయోపదేశ కాండానికి వెళ్ళండి. స్వరం కూడా వెళ్ళలేదనుకో,
అవును సార్.
స్వరూపం కూడా చూడలేదు. అయితే స్వరూపం ఉన్నదా? స్వరూపం ఉండకూడదు. వాసన చూడలేంది ఎవరన్నమాట?
ఇది
జనము విగ్రహంలో వాసన చూడలేనిది విగ్రహములే కానీ ఆగ్రహణించలేని దేవుడు కాదు.
అవును సార్. విగ్రహం సార్. కాదు.
అంటే ఏమేమి లక్షణాలు ఉన్నాయి? చూడగలటము, వినగలటము, వాసన చూడగలటము,
మాట్లాడుతున్నాం సార్.
ఇవన్నీ లక్షణాలు ఉన్నాయన్నమాట. అయితే దానికి భౌతిక రూపం ఉన్నదా?
లేదు.
భౌతిక రూపం అనేది లేదు.
లేదు.
మరి ఎలాంటి రూపం ఉంది అడిగితే అది మనము చెప్పలేము. ఇది ఎలాంటి రూపం ఉందని మనం చెప్పలేం కనుక ఏ రూపమును చేసుకోవద్దని చెప్తున్నాడు. అది ఏ రూపమును మనం చూడలేం కనుక ఇశ్రాయేలు ప్రజలు చెప్పింది అదేనమాట. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము రైట్.
ఐదో నాలుగో అధ్యాయము 12 సార్.
ఇప్పుడు దాకా మనం ఏం చూసాం అనమాట? స్వరూపము కలిగిన వాడు. ఏ స్వరూపము? అదృశ్య స్వరూపము కలిగిన వాడు. ఏమేమి ఉన్నాయి? కళ్ళు ఉన్నాయి, చెవులు ఉన్నాయి, ముక్కు ఉంది,
చెవులున్నాయి, కాలు. అవును సార్.
చేతులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, రూపం ఉంది. అంటే ఒక జీవి అనే సంగతిని మర్చిపోకూడదు. అదనమాట. ఒక జీవికి అన్నీ ఉంటాయి, జీవి కాని వాటికి అన్నీ ఉండవు. మరొకసారి చెప్తున్నాను జాగ్రత్తగా వినండి. జీవి కాని వాటికి ఇవన్నీ ఉండవు. వీటికి శక్తి ఉంటుందా అంటేనో వీటికి తమ తమ శక్తి ఉంటుంది అన్నమాట. ఎంత శక్తి ఉంటుంది? ఎంతైనా శక్తి ఉంటుంది. మానవులతో పోల్చుకొని మాట్లాడితే మానవులకు మించిన శక్తి ఉంటుంది. ఇంకనూ శక్తి ఉంటుందా? ఇంకనూ శక్తి ఉంటుంది. ఉదాహరణకి కళ్ళు కానగలవా? ఎక్కడ కానగలవు? ఆకాశంలో కానగలవు, పాతాళములున్నా కానగలవు.
పొలమున్న కానగలవు,
నెంబర్ 1. చెవులు వినగలవా?
వినగలవు,
దేనిని వినగలవు? ఆఖరికి రక్తం యొక్క స్వరమును సైతము వినగలవు.
వినగలవు.
ఉందా లేఖనము?
అవును సార్.
నేను చెప్పే ప్రతిదానికి లేఖనాలు ఉన్నాయి.
అవును సార్.
కళ్ళు కానగలవు అనేదానికి కీర్తన గ్రంథము 139వ కీర్తన అన్నమాట.
139
వినగలవు అనేదానికి ఏంటి ఉంది? హెబ్రీయులకు రాసిన పత్రిక ఆది కాండము మనకి 4వ అధ్యాయమైనా సరే, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయమైనా సరే.
ఆది కాండం
నీ సహోదరుని యొక్క రక్తము నాకు భూమి నుంచి మొరపెట్టుచున్నది.
3 మొరపెడుచుంది
ఏది మొరపెడుతుంది? రక్తం మొరపెడుతుంది.
రక్తం భూమి మీద నుంచి.
ఎక్కడి నుంచి మొరపెడుతుంది? భూమిలో నుంచి మొరపెడుతుంది. వాటిని సైతమే వినగలిగిన దేవుడు. నెక్స్ట్, నువ్వు గదిలో ఉండి మొరపెట్టినా వినగలడు.
అవును సార్.
ఎక్కడుంది? మత్తయి సువార్త 6వ అధ్యాయం.
దానియేలు. అవును సార్.
కాబట్టి నీ హృదయమందు పిలిచినా వినగలడు. నువ్వు పెద్ద కేకేయాల్సిన అవసరం లేదు. నీ హృదయమందు ఆలోచన చేసే వాటిని కూడా వినగలడు. వినే శక్తి ఉందా? వినే శక్తి భయంకరంగా ఉంది. చూసే శక్తి ఉంది. ఆఘ్రాణించే శక్తి ఉందా? మత్తయి ఆది కాండము 8వ అధ్యాయంలో నోవాహు బలి అర్పణలు అర్పించినప్పుడు దేవుడు ఇంపైన సువాసనను ఆఘ్రాణించెను. చేతుల యొక్క శక్తి ఏంటి? సహాయం చేయగలిగిన శక్తి. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 1-2 వచనాలు. కాబట్టి ప్రతి దానికి మనము రెఫరెన్స్ ఇవ్వగలం అన్నమాట. నడుచుట నోవాహు, హనోకు, అబ్రహాము, ఇంకా వగర వగర సంగతులు.
హనోకు,
రైట్, ఇప్పుడు క్లియర్ కట్గా ఒకటి అర్థం కావాలన్నమాట. ఆయనకు ఒక రూపం ఉంది కానీ అది చూడగలిగిన రూపము కాదు.
కాదు,
అదే స్వయంగా చెప్పేశాడు అనమాట, మీరు ఆయన రూపమును చూడలేదు అని చెప్పాడు.
చూడలేదు.
రూపము చూడలేకపోవచ్చు కానీ రూపములో కావాల్సినవన్నీ ఉన్నాయంటేను కావాల్సినవన్నీ ఉన్నాయి. రూపం ఉందా? రూపం కూడా ఉంది. ఏ రూపము? అదృశ్య రూపం, చూడలేని అదృశ్య రూపము. అన్నీ ఉన్నాయా? అన్నీ. దేవుడు అంటే అది యాంగ్ కొండలరావు. అర్థమైందా? ఆయనకి రూపం గురించి మాట్లాడాము, ఇంక మొత్తం మాట్లాడలే. ఇంకా మనం జస్ట్ ఒక రూపాన్ని గురించి మాట్లాడాం. రూపం కలిగిన వాడా?
కలిగిన వాడు
కలిగిన వాడు అర్థం చేసుకోవాలి. నేను ఇది మనం చెప్పితే అర్థమయ్యేది, మనం ఇది చెప్తుండగా దాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయలే, కానీ నేను కూడా దాన్ని నేను ఏం చేయలేను. ఎందుకు? ఏదైనా రూపం ఉంటే మీకు ఈ రూపం ఉందని చెప్పగలను.
చెప్పచ్చు.
అప్పుడు మీకు ఏం అర్థం కావాలన్నమాట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం కనుక గుర్తు రావాలన్నమాట. శరీరం అంతయు కన్నైతే వినుట ఎక్కడా, శరీరం అంతా చెవి ఎక్కడైతే కానుట ఎక్కడా. కాబట్టి అదృశ్య రూపంలో మనం మాట్లాడుకుంటున్న కన్ను, చెవి, కాలు, ముక్కు రూపాలు ఎక్కడ ఎలాగున్నాయో మనకు తెలియదు, కానీ వాటిని గ్రహించగలిగిన పూర్తి స్థామతి స్థితి ఉన్నది. మానవ ఊహకు మించి, మానవ ఆలోచనకు మించి, మానవ పర్సెప్షన్ అంటారు. ఆ మాట కాబట్టి పట్టుకున్నాము. మానవ పర్సెప్షన్ అంటే మనుషులు పర్సెప్షన్ అంటే ఎలా చెప్పాలి, ఊహ కూడా కాదు, అంటే భావించటం అనమాట. మానవుల యొక్క భావనకు మించి దేవునికి ఒక రూపం ఉంది. గ్రంథంలో ఈ పదాలు ఉన్నాయా? గ్రంథంలో పదాలు ఉన్నాయి. మనము మన స్వరూపమందు మన పోలిక చొప్పున అన్న సందర్భం ఒకటేను.
మన పోలిక చొప్పున నరులను చేదుము.
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయంలో ఆయన అదృశ్య దేవుని కరెక్ట్గా అలాగలేదే, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అనేది కొలస్సీయులకు రాసిన పత్రికలో ఉంది కదా.
స్వరూపం. అవును సార్, అవును సార్.
1వ అధ్యాయం 15 వచనం ఆయన అదృశ్య దేవుని స్వరూపి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడని ఉంటుంది అనమాట కొలస్సీయులకు రాసిన పత్రికలో.
ఉన్నాడు. అవును సార్.
నేను మాట్లాడే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము మనము 4వ వచనము చూస్తే ఆయన
నాయందు.
4వ వచనం, 4వ అధ్యాయం 4వ వచనం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక.
అవును సార్.
దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనుపరచు సువార్త ప్రకాశము వారికి
దేవుని స్వరూపి అయిన క్రీస్తు ప్రకాశం వారికి ప్రకాశింపకుండునట్లు నిమిత్తము
ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనం కలుగజేసెను.
కలుగజేసెను. ఓకే, కాబట్టి ఏముంది ఇక వాస్తవానికి? దేవుని స్వరూపం ఉంది. దేవునికి స్వరూపం ఉందా?
ఉంది సార్.
ఉందా? ఉంది. దేవుడు స్వరూపి లేనివాడు కాడు.
మహిమా స్వరూపం.
దాన్ని మళ్ళీ తిరిగి వస్తాం, మహిమను గురించి మళ్ళీ తిరిగి పాయింట్కి వస్తాం అక్కడికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూస్తున్నది ఏందన్నమాట?
రూపం.
దేవునికి స్వరూపం ఉందా లేదా?
అవును సార్.
దేవునికి గ్యారంటీగా స్వరూపము ఉంది. భౌతిక సంబంధమైన నేత్రాలతో చూడగలమా? భౌతిక సంబంధమైన నేత్రాలతో వాటిని చూడలేము. దాన్ని చూడగలిగిన నేత్రాలు ఏందన్నమాట? ఏం నేత్రాలతో చూడవచ్చు దాన్ని అన్నాడు?
ఆత్మీయ.
భౌతిక సంబంధమైన నేత్రాలు దానిని చూడలేము అని చెప్పి. రూపం లేనివాడు కాదు.